మీ అందరికీ తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు మనము నేర్చుకునే ఆ అంశము ఏంటి అన్నప్పుడు, దేవుని కటాక్షము ఎవరి మీద ఉంటుంది అన్న అంశాన్ని ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేద్దాం. మరలా చెబుతున్నాను, దేవుని కటాక్షము ఎవరి మీద ఉంటుంది అన్నది ఈరోజు చాలా జాగ్రత్తగా మనమందరం కూడా ఆలోచన చేద్దాము.
వందనాలమ్మా.
మరి మనం చూడగలిగితే ప్రతి మనిషి ఏమి కోరుకుంటాడు అన్నప్పుడు, నా కుటుంబము నెమ్మదిగా ఉండాలి అని, నా కుటుంబము సుఖ సంతోషాలతో ఉండాలి అని, కష్టాలు బాధలు లేకుండా ఎవరి మీద ఆధారపడకుండా నేను నా కుటుంబము బ్రతకాలి అని ప్రతి ఒక్కరు ఇదే కోరుకుంటారు. అలాగే మనం చూడగలిగితేనండి, ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఏంటంటే, నాకు కటాక్షం ఉండాలి అని ఒక పేదవాడు ఒక ధనవంతుని కటాక్షం ఉండాలి అని కోరుకుంటాడు. ఇప్పుడు గృహం లేదనుకోండి, ఎవరికైనా నివాసం లేదనుకోండి, అప్పుడు వీళ్ళు ఏం కోరుకుంటారు అంటే, అయ్యో ఆ గవర్నమెంట్ వారు నా మీద ఇదిగో అనుగ్రహం ఉంచి, లేదంటే నా మీద దయాదృష్టి ఉంచి ఒక గృహమును నాకు శాంక్షన్ చేస్తే బాగుండు, వాళ్ళ కటాక్షం నా మీద ఉంటే బాగుండు అన్న ఆలోచనలు ఒక పేదవాడికి ఉంటాయి, ఒక పేదవాడికి ఉంటాయి. అలాగే ఒక ఉద్యోగస్తుడు అనుకోండి, ఒక జాబర్ అనుకోండి, అతని కంటే పైవాడు, ఆ జాబరు కంటే పైవాడి కటాక్షము నా మీద ఉండాలి, నా మీద ఉండాలి అని ఒక ఉద్యోగస్తుడు అనుకుంటాడు, ఒక ఉద్యోగస్తుడు అనుకుంటాడు. అంటే వీళ్ళందరూ మనం ఆలోచన చేయగలిగితే మనుషుల కటాక్షము మనుషుల మీద ఉండాలి, మనుషుల అనుగ్రహము మనుషుల మీద ఉండాలి అని మరి వీళ్ళందరూ అనుకుంటున్నారు. అయితే మనం చూడగలిగితేనండి, ఎవరి కటాక్షము మనుషుల మీద ఉండాలి, ఎవరి అనుగ్రహము, ఎవరి కటాక్షము, ఎవరి కృప మనుషుల మీద ఉంటుందో వారు ఏ స్థితికి వెళతారో త్వర త్వరగా కొన్ని విషయాలు చెప్పి నేను ముందుకు వెళతాను. దయచేసి సామెతల గ్రంథం 19వ అధ్యాయము 6వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 6వ వచనము, అనేకులు గొప్పవారి కటాక్షము వెదకుదురు. అనేకులు ఏం కోరుకుంటారు అంటే వాళ్ళకంటే గొప్పవారి కటాక్షము వెతకుదురు, వెతకుదురు. గొప్పవారంటే మరి ఎవరండి మన దృష్టిలో గొప్పవారంటే? ధనములో గొప్పవారున్నారు, పదవులలో గొప్పవారున్నారు, అలాగేనండి ఇదిగోనండి ఆస్తిలో గొప్పవారున్నారు, అంతస్తులో గొప్పవారున్నారు.
ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే, ఇలాగా మనం చెప్పుకుంటూ ఆలోచిస్తే, ఇదిగోనండి ఈ లోకములో గొప్పవారు అనబడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. అందుకే ఇక్కడ అంటున్నాడు, అనేకులు గొప్పవారి కటాక్షము వెతుకుదురు, అనేకులు గొప్పవారి కటాక్షము వెతుకుదురు. అయితే మరి బైబుల్లో గొప్పవారు అంటున్నారు కదండి, ఇంతకీ ఎవరు గొప్పవారు, ఎవరు గొప్పవారు, ఎవరు గొప్పవారు అని మనం చూడగలిగితేనండి, దయచేసి ఇక్కడ గొప్పవారు అంటున్నారు కదండి, అనేకులు గొప్పవారి కటాక్షమును వెతకుదురు అంటున్నాడు కదా, ఇంతకీ ఏ గొప్పవారి కటాక్షము మన మీద ఉండాలి అని మనం చూడగలిగితే, మరలా కీర్తనల గ్రంథము 48వ కీర్తన మొదటి వచనాన్ని మనమందరము చదువుకుందాము. కీర్తనల గ్రంథం 48వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాము. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడు. యెహోవా గొప్పవాడును, యెహోవా గొప్పవాడును.
చూడు, ఆయన వాక్యం అయిపోతూనే ఉన్నది. వీళ్ళు మమ్మల్ని కలపకుండా ఎట్లా చేస్తారు చూడు.
మరి అమ్మ ఎవరో మాట్లాడుతున్నారు, దయచేసి మ్యూట్ పెట్టండి అమ్మా.
నయమి గారు మ్యూట్లో పెట్టండి. నయమి గారు మ్యూట్లో పెట్టండి కొద్దిగా.
మరి లోకములో ఉన్నవారు గొప్పవారా అంటే, ఇదిగోనండి, లోకములో ధనములో గొప్పవారు, పదవిలో, ఉద్యోగంలో, ఆస్తిలో, అంతస్తులో గొప్పవారు ఉన్నారు. కానీ అమ్మవాళ్ళు ఎవరు ఎందుకు మ్యూట్ తీస్తున్నారమ్మా? అమ్మా మ్యూట్ పెట్టండి అమ్మా.
అదండి ఆవిడ మ్యూట్, ఆవిడకి ఇప్పుడే కలిపానండి నేను మాట్లాడుతున్నారని మ్యూట్లో పెట్టమంటున్నానండి పాస్టర్ గారు.
Okay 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 okay
సారీ అండి.
అమ్మ అమ్మ Okay okay okay. అయితే బైబుల్
వందనాలు పాస్టర్ గారు.
అంటున్న గొప్పవారు ఎవరు అన్నప్పుడండి, బైబుల్ అంటున్న గొప్పవారు ఎవరు అంటే యెహోవా గొప్పవాడు, యెహోవా గొప్పవాడు. మరి ఇప్పుడు ఎవరి కటాక్షము మన మీద ఉండాలి అంటే ఆ గొప్పవాడైన, ఆ మహోన్నతుడైన ఆ దేవుని కటాక్షము కొరకు ప్రతి మనిషి వెతకాలండి, ప్రతి మనిషి వెతకాలి. అనేకులు గొప్పవారి కటాక్షము వెతకుదురు అన్నాడు కదండి. అలాగే ఆ దేవుని కటాక్షమట, ఆయన అనుగ్రహము, ఆయన కృప కొరకు మనం వెతకాలి, ఆయన కృప కొరకు మనం వెతకాలి. ఇంకా బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితేనండి, మనిషి దేవుని కటాక్షము కొరకు, ఆయన కృప కొరకు వెతకటం లేదు, కానీ ఎవరు వెతుకుతున్నారో బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి మనం చూడగలిగితే, అదే కీర్తనల గ్రంథము 135వ కీర్తన, దయచేసి కీర్తనల గ్రంథము 135వ కీర్తన 5వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. దయచేసి 135వ కీర్తన 5వ వచనము, యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేనెరుగుదును. అంటే దేవుడే గొప్పవాడు. దేవుడే గొప్పవాడైతే ఆ దేవుని కటాక్షము మన మీద ఉండాలి, మనుషుల కటాక్షం కాదండి. అనేకుల ఇదిగోనండి ఈ లోకములో ఉన్న వారి కటాక్షం కాదండి, ఇదిగో ఆ దేవుని కటాక్షము మన మీద ఉండాలి అంటే, మన మీద ఉండాలి అంటే ఇదిగోనండి మనం ఏం చెయ్యాలి? ఇంతకీ దేవుని కటాక్షము ఎవరి మీద ఉంటుంది? ఎవరి మీద ఉంటుంది? ఇప్పుడు మనకు ఒక విషయం అర్థమైపోయింది. ఇదిగోనండి గొప్పవారి కటాక్షమును మనుషులు వెతుకుతారని మనకు అర్థమైపోయింది. ఇంతకీ ఆ గొప్పవాడంటే ఎవరు అంటే దేవుడే గొప్పవాడని మనకు అర్థమైంది. మరి ఆ దేవుని కటాక్షము ఎవరి మీద ఉంటుంది? ఎవరి మీద ఉంటుంది అంటే త్వర త్వరగా ఒక 4 విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. ఇంతకీ మొట్టమొదటిగా దేవుని కటాక్షము ఎవరి మీద ఉంటుందో మొట్టమొదటిగా మీరు చూడగలిగితే దయచేసి సామెతల గ్రంథము 8వ అధ్యాయము, అందరూ కూడా సామెతల గ్రంథము 8వ అధ్యాయము దయచేసి 35వ వచనాన్ని మనం అందరము కూడా చదువుకుందాము. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. అంటే దేవుణ్ణి కనుగొనటం అంటే దేవుణ్ణి వెతికి పట్టుకోవటము. లోకములో ఎన్నో వెతుకుతున్నారు కదండి. పెట్రోల్ ఎక్కడుందో వెతుకుతున్నారు, బంగారం ఎక్కడ దొరుకుతుందో వెతుకుతున్నారు, వజ్రాలు ఎక్కడ దొరుకుతాయో వెతుకుతున్నారు. కానీ ప్రతి మనిషి ఎవరిని వెతకాలి అంటే దేవుణ్ణి వెతకడానికి ఆయుష్కాలం ఇచ్చాడు దేవుడు. అన్ని వెతుకుతున్నారు, భూమి లోపల ఏముందో వెతుకుతున్నారు, సముద్రం లోపల ఏముందో వెతుకుతున్నారు, ఆకాశంలో ఏముందో వెతుకుతున్నారు, అన్ని వెతుకుతున్నారు. కానీ వెతకవలసిన దేవుణ్ణి వెతకటము లేదు. అందుకే నన్ను కనుగొనువాడు, ఒకవేళ దేవుణ్ణి వెతికి నువ్వు కనుగొంటే ఆయన అంటున్నాడు, ఆ నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, జీవమును కనుగొనును. దానినే ఇటర్నల్ లైఫ్ అంటారు, నిత్య జీవము పొందుకుంటాము దేవుణ్ణి వెతికి మనం కనుగొంటే. ఆ తర్వాత అంటున్నాడు, ఏమంటున్నాడంటే యెహోవా కటాక్షము వానికి కలుగును. ఎవరికి? ఎవరైతే దేవుణ్ణి వెతుకుతున్నారో, కనుగొనే ప్రయత్నం చేస్తున్నారో వారికటండి యెహోవా కటాక్షము కలుగును, యెహోవా కటాక్షము కలుగును. మరి నాకు ఈ బ్రతుకునిచ్చాడే, నన్ను పుట్టించాడే, నాకు జీవితం ఇచ్చాడే, ప్రతిరోజు నన్ను ఎన్నో ప్రమాదాల నుంచి అపాయాల నుంచి నన్ను కాపాడుతున్నాడే ఆ దేవుడు. ఆ దేవుడు ఇదిగో ఎవరాని ఏ మనిషి వెతుకుతున్నాడు మీరు ఆలోచించండి.
ఎప్పుడు మీ మనసులో గుర్తుంచుకోండి, మన వెనకాల కాపాడేవాడు లేకపోతే మనము కాపాడబడలేము, కాపాడబడలేము. అందుకేనండి ఎన్నో ప్రమాదాల నుంచి మనం తప్పించుకుంటున్నాం, ఎన్నో రోగాల నుంచి మనం తప్పించుకుంటున్నాం.
ఆమేన్.
కారణం ఏంటంటే ఇదిగో మన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. మరి ఆ దేవుడు ఎక్కడున్నాడు అని మరి ఎంతమంది వెతుకుతున్నారు? అందుకే అంటున్నాడు, ఆ యెహోవా కటాక్షము ఇదిగో ఇదిగో వానికి కలుగును. ఎవరి కలుగునంటే ఎవరైతే దేవుణ్ణి కనుగొంటారో వానికి యెహోవా కటాక్షము కలుగును, యెహోవా కటాక్షము కలుగును. ఇంతకీ మనం చూడగలిగితేనండి, ఇదిగోనండి, మరి ఎలా వెతకాలి దేవుణ్ణి అన్నప్పుడు ఇదిగో ఇలాంటి ఈ కాన్ఫరెన్స్ల ద్వారా దేవుణ్ణి వెతకాలి. వాక్యం వినబడుతున్నప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు వాక్యము వినబడుతున్నప్పుడు ఇదిగో మనం దేవుణ్ణి వెతకాలి. ఇదిగో మీటింగ్ జరుగుతుంటాయి, దేవుణ్ణి మనం వెతకాలి, దేవుణ్ణి మనం వెతకాలి. ఆయనను వెతికి కనుగొంటే నీకు జీవము, నీకు జీవము అంటున్నాడు. కొన్ని జీవులటండి దేవుణ్ణి వెతికి దేవుని మీద ఆధారపడుతున్నాయట. కీర్తన గ్రంథం 145వ కీర్తన, దయచేసి కీర్తన గ్రంథము 145వ కీర్తన 15, 16 వచనాలు మనం అందరము చదువుకుందాము. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిళ్ళు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. అంటే ప్రతిది కూడానండి, జీవరాశుల్లో ప్రతిది కూడా దేవుని వైపు చూస్తున్నాయి, దేవుని వైపు చూస్తున్నాయి. ఇక్కడ ఒక చేయి పెడితే యోబు గ్రంథంలో ఒక మంచి మాట ఉందండి. ఎంత అద్భుతమైన మాట అంటే యోబు గ్రంథంలో మీరందరూ కూడా దయచేసి చూడగలిగితే యోబు గ్రంథంలో 38వ అధ్యాయము, యోబు గ్రంథం 38వ అధ్యాయం 41వ వచనంలో, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడు ఎవడు? తల్లి కాకో తండ్రి కాకో కాదటండి, కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు. మన ఇంటి ముందు కాకొచ్చి అరిస్తే కాకి గోల అని వెలగొడతాం మనం. అది గోల చేయటం లేదటండి, అది గోల చేయటం లేదటండి. ఉదయకాలమే కాకులన్నీ, ఇదివరకు ఉండేదండి మా చిన్నప్పుడు, ఒక చెట్టు మీదకి వచ్చి కావు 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 అని అరిసేటివి. ఎందుకు అరుస్తున్నాయి? దేవునికి మొరపెడుతున్నాయి. ఎందుకు మొరపెడుతున్నాయి? దేవా, మా అమ్మ కాకి మా నాన్న కాకి ఇదిగో బయటికి వెళ్ళారు, వాళ్ళకు ఆహారము అందేటట్టుగా చెయ్యవా అని. ఇదిగోనండి పిల్ల కాకులు దేవునికి మొరపెడుతున్నాయి, మొరపెడుతున్నాయి. అంటే కాకి పిల్లలకు తెలిసిపోయింది మాకు ఆహారం పెట్టేది దేవుడని. ఒకవేళ మన పిల్లల్ని అడగండి, మన పిల్లల్ని అడగండి, మన పిల్లల్ని అడిగితే అంటారు మా డాడీ పెడుతున్నాడు, మా అమ్మ పెడుతుంది. మన డాడీ మనమ్మ, మరి మన డాడీకి మనమ్మకు ఎక్కడి నుంచి వస్తుంది ఆహారము? అందుకేనండి ఇదిగోనండి, ఏమి వెతుకుతున్నాయి అంటే జీవరాశులు వెతుకుతున్నాయి, మనిషి మాత్రం వెతకటం లేదు. అందుకే నన్ను కనుగొను, ఎవరైతే దేవుణ్ణి కనుగొనాలని ఇదిగోనండి కనుగొనే ప్రయత్నములో ఉన్నారో వారి మీదట దేవుని కటాక్షము ఉంటుంది అంటున్నాడు. ఇక రెండవది కూడా మనం చూడగలిగితే సామెతల గ్రంథము 12వ అధ్యాయము రెండో పాయింట్ కూడా మనం చూడగలిగితే దయచేసి సామెతల గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును. ఇంతకీ ఎవరు సత్పురుషులు? సత్పురుషులంటే ఎవరు? సత్పురుషులంటే ఎవరు? అందుకనండి బైబుల్లో ఒక ప్రశ్న మనకు తలెత్తినప్పుడు బైబుల్లోనే వెతకాలి మనం. మరి ఎవరండి సత్పురుషులు? సత్పురుషులు ఎవరు? సత్పురుషులు ఎవరు? ఒకసారి లూకాసు వార్తకు మనం వెళ్ళగలిగితే లూకా సువార్త 18వ అధ్యాయము, దయచేసి లూకా సువార్త 18వ అధ్యాయము 19వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. 19వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే తప్ప మరి ఎవ్వడును సత్పురుషుడు కాదు, మరి ఎవ్వడును సత్పురుషుడు కాదు.
ఆమేన్. ఆమేన్.
అంటే దేవుడు ఒక్కడే సత్పురుషుడట, దేవుడు ఒక్కడే సత్పురుషుడు. అలాగే యేసుక్రీస్తు వారు కూడా సత్పురుషుడే. అలాగే బైబిల్ గ్రంథంలో మరొక ఆయన కూడా ఉన్నాడు, మీరు చూడగలిగితేనండి. అపోస్తులుల కార్యములు, అందరం కూడా దయచేసి అపోస్తులుల కార్యములు 11వ అధ్యాయము 24వ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. అతడు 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 ఎవరు అతడు అంటేనండి బర్నబానండి. బర్నబా. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు. అతడు ఎవరతడు? పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు, సత్పురుషుడు, సత్పురుషుడు.
ఆమేన్.
ఎందుకు బర్నబా గారిని సత్పురుషుడు అని దేవుడు రాయించాడు అంటే, అతనికటండి పరిశుద్ధాత్మతో నింపబడ్డాడట, అతని విశ్వాసముతో నిండుకున్నాడట.
అంటే ఎవరు సత్పురుషుడు అన్నప్పుడండి, ఇదిగోనండి, ఎవరికైతే విశ్వాసం ఉంటుందో, ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకుంటారో వారు సత్పురుషులు అని ఇక్కడ రాయబడింది. ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే, ఇప్పుడు మనందరికీ దేవుని మీద విశ్వాసం ఉందా లేదా? ఉంది, విశ్వాసం ఉంది. మరి మనం అందరం పరిశుద్ధాత్మను పొందుకున్నామా లేదా అంటే, మనమందరము కూడా ఎప్పుడైతే మనము తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మనం ఎప్పుడైతే బాప్టిజం తీసుకుంటామో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు వరముగా మనలోనికి వస్తాడండి, మనలోనికి వస్తాడండి, మనలోనికి వస్తాడండి. అంటే మనకు విశ్వాసం ఉంది, అలాగే మనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అంటే ఇప్పుడు మనమందరం ఎవరన్నమాట?
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మనమందరము కూడా సత్పురుషులమే, మనమందరము కూడా సత్పురుషులమే. ఇప్పుడు మనం చూడగలిగితే, ఇంతకుముందు మనము సామెతల గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో ఏమన్నాడండి? సామెతల గ్రంథము 12వ అధ్యాయము దయచేసి 2వ వచనంలో ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును. ఒకటి, దేవుణ్ణి వెతికి ఆయనను కనుగొనే పనిలో ఉన్న వారికి కటాక్షము కలుగుతుంది. అలాగే రెండవది, సత్పురుషునిగా మనం మారాలటండి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి తెలుసుకొని విశ్వాసములో ఉండి ఎప్పుడైతే మనం బాప్తిసం తీసుకుంటామో, ఇదిగోనండి, సత్పురుషులుగా మనం మారాలి, సత్పురుషులుగా మనం మారాలి. అంటే క్రైస్తవులు అందరూ కూడా ఎవరన్నమాట? సత్పురుషులు. అందులో స్త్రీలని పురుషులని ఏ భేదము లేదు. ఎవరైతే విశ్వాసం ఉంచి ఎవరైతే పరిశుద్ధాత్మను ఇదిగో మన లోపల ఉంటుందో వాళ్ళందరూ కూడా దేవుని దృష్టిలో సత్పురుషులే. అయితే వాళ్ళ మీద దేవుని కటాక్షము ఉంటుంది అంటున్నాడు. ఇక మూడవది త్వర త్వరగా మనం చూడగలిగితే యోబు గ్రంథము దయచేసి 33వ అధ్యాయము, అందరం కూడా త్వర త్వరగా యోబు గ్రంథము 33వ అధ్యాయము దయచేసి 26వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. వాడు దేవుణ్ణి బతిమాలు కొనిన ఎడల ఆయన వానిని కటాక్షించును. దేవుణ్ణి బతిమాలుకుంటే దేవుని కటాక్షము ఉంటుందటండి. బ్రతిమాలుకుంటే దేవుని కటాక్షం ఉంటుందటండి. చాలా మంది ప్రార్థనలో బ్రతిమాడాలి దేవుణ్ణి మనం, ఆయన కాళ్ళు పట్టుకొని మనం బ్రతిమిలాడాలి దేవుణ్ణి మనం, అయ్యా అయ్యా అని దేవుణ్ణి మనము బ్రతిమిలాడాలి.
ఆమేన్.
కొంతమంది ఆర్డర్ వేస్తారండి దేవునికి, దేవా అది చేసాయి, రైట్ now, ఇప్పుడే చేసాయి, అంటే మీరు ఆలోచన చేయగలిగితే ఎక్కడ బతిలాడుతున్నాం మనము? అలాగా ప్రార్థన చేస్తే ఎక్కడ మనం దేవుని రిక్వెస్ట్ చేసినట్టు అవుతుంది, ఆర్డర్ వేసినట్టు అవుతుంది. దేవా చేసేయి, అది జరుగునుగాక. కాబట్టి దేవుణ్ణటండి బ్రతిమిలాడితే ఆ బ్రతిమిలాడే వారి మీద దేవుని కటాక్షం ఉంటుందటండి, దేవుని అనుగ్రహం ఉంటుందట. ఓహో, దేవుణ్ణి బ్రతిమిలాడితే ఆయన కటాక్షం ఉంటుంది అని అర్థమైన దావీదు గారు ఆయన ఏం చేస్తున్నాడో మీరు చూడగలిగితే 119వ కీర్తన, కీర్తనల గ్రంథము 119వ కీర్తన 58వ వచనాన్ని మనం అందరము చదువుకుందాము. కటాక్షముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను, నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. ఇక్కడ ఆయన అంటున్నాడు, కటాక్షించుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలు కొనుచున్నాను, నిన్ను బతిమాలు కొనుచున్నాను. అంటే దావీదు గారికి అర్థమైపోయింది, ఓహో, పూర్ణ హృదయముతో ఆయనను బ్రతిమిలాడితే, పూర్ణ హృదయముతో ఆయనను బ్రతిమిలాడితే ఆయన కటాక్షము మన మీద ఉంటుంది, మన మీద ఉంటుంది. ఎప్పుడు కూడానండి ప్రార్థనలో దేవుణ్ణి రిక్వెస్ట్ చేసే ప్రార్థన చెయ్యండి, దేవుణ్ణి బ్రతిమిలాడండి. అంతేగాని దేవునికి ఏదో అప్పచెప్పి దేవునికి ఏదో చెప్పవలసిన చెప్పేసి ఆమెను వెళ్ళిపోవటం కాదండి. దేవుణ్ణట బ్రతిమిలాడితే, నీ ప్రార్థనలో దేవుణ్ణి బ్రతిమిలాడితే మీ మీద ఆయన కటాక్షం ఉంటుంది, ఆయన అనుగ్రహం ఉంటుంది మీ మీద. బ్రతిమిలాడండి ఎప్పుడు కూడా, దేవునికి ఎప్పుడు కూడా ఆర్డర్ చేయకండి, ఆర్డర్ చేయకండి. ఎందుకంటే మనం ఆలోచన చేయగలిగితేనండి, ఒక కలెక్టర్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఎంత మరి రిక్వెస్ట్గా చేతులు కట్టుకొని ఒక పేపర్ మీద రాసుకొని ఏవేవైతే అడగాలో జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అడుగుతాం మనం. మరి అలాంటిది మూడు లోకాలు పరిపాలిస్తున్న చక్రవర్తి దగ్గర మనం ఏం మాట్లాడుతున్నాం, ఎలా మాట్లాడుతున్నాం? మీరు బ్రతిమిలాడాలి. ఎలా బ్రతిమిలాడాలి? మీ పూర్ణ హృదయముతో మీరు బ్రతిమిలాడితే ఆయన కటాక్షము మీ మీద ఉంటుంది అంటున్నాడు. ఇది మూడవదైతే, మొదటిది ఏంటంటే ఆయనను కనుగొని వెతకాలి, అప్పుడు కటాక్షం ఉంటుంది. రెండవది సత్పురుషునికి ఆయన కటాక్షం ఉంటుంది. మూడవది దేవుణ్ణి ప్రార్థనలో ఎవరైతే పూర్ణ హృదయముతో బ్రతిమిలాడుతారో వారి మీద ఆయన కటాక్షం ఉంటుంది. ఇక చివరిగా నాలుగోది మనం చూడగలిగితేనండి, నాలుగోది మనం చూడగలిగితే నెహెమ్యా గ్రంథము, దయచేసి అందరం కూడా నెహెమ్యా గ్రంథము దయచేసి మొదటి అధ్యాయము, నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము, దయచేసి 5వ వచనాన్ని మనమందరము కూడా చదువుకుందాము. 5వ వచనాన్ని మనమందరం చదువుకుందాము. ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించు నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన సిద్ధపరచువాడా. ఆయన అంటున్నాడండి, ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటారో, గైకొంటారో, కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా. అంటే ఆయనను ప్రేమించాలి. రెండవది ఆయన ఆజ్ఞలను గైకొనాలి, ఆజ్ఞలను గైకొనాలి. వారి మీద దేవుని కటాక్షం ఉంటుంది. ఇంతకీ దేవుణ్ణి ప్రేమించటం అంటే అర్థం ఏంటి? మళ్ళీ దేవుణ్ణి ప్రేమించి, నిన్ను ప్రేమించి, నిన్ను ప్రేమించి, ఇంతకీ దేవుణ్ణి ప్రేమించటం అంటే అర్థం ఏంటి? మళ్ళీ దేవుణ్ణి ప్రేమించటం అంటే అర్థం ఏంటో యోహాను సువార్త 14వ అధ్యాయము ఒకసారి అందరూ కూడా దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏంటో మీరు చూడగలిగితే యోహాను సువార్త 14వ అధ్యాయము 21వ వచనాన్ని మనం అందరం చదువుకుందాము. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నా ఆజ్ఞలను ఎవరైతే ఇదిగోనండి, ఇదిగో అంగీకరించి వాటిని గైకొనువాడే, ఎవరైతే గైకొంటున్నారో, అవలంబిస్తున్నారో వారే దేవుణ్ణి ప్రేమించిన వారు. వారి మీద దేవుని కటాక్షం ఉంటుంది, దేవుని కటాక్షం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చదివిన తర్వాత మనం అర్థం చేసుకోగలిగితే ఎవరి మీదనైతే దేవుని కటాక్షం ఉంటుందో ఒక మంచి స్థితిని దేవుడు వాళ్ళకి ఇస్తాడండి, ఒక మంచి స్థితిని ఇస్తాడు. ఎంత కూడా మనం మనసులో పెట్టుకొని, మనందరికీ తెలుసు యాకోబు గారి 11వ కుమారుడైన యోసేపు గారు మనందరికీ తెలుసు. పోయిన వారమే ఆయన గురించి చెప్పాను, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన గురించి రాయబడిన మాట ఏంటంటే ఆదికాండము 39వ అధ్యాయం 4వ వచనంలో, యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. కటాక్షం ఎవరికి కలిగింది? పోతీఫరు కలిగింది. అలాగే మనం చూడగలిగితేనండి, ఎవరు కటాక్షం కలిగేటట్టుగా చేశారు? దేవుడు చేశాడు. ఆ తర్వాత మరి ఆయన ఆ జైలుకి వెళ్తాడు కదండి. జైలుకి వెళ్ళిన తర్వాత కూడా 21వ వచనంలో అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను.
అంటే ఎవరి మీదనైతే దేవుని కటాక్షము ఉంటుందో వారు భవిష్యత్తులో నుండి ఒక మంచి స్థితిలోనికి వెళతారు. దేవుడు వారికి మంచి భవిష్యత్తును దేవుడు వారికి ఇస్తాడు, దేవుడు వారికి ఇస్తాడు. కాబట్టి మరి మీ మీద దేవుని కటాక్షము ఉన్నదా? ఒకసారి మిమ్మల్ని మీరు, మీ జీవితాన్ని మీరు పరిశీలన చేసుకోండి. మరలా ఒకసారి ఈ వాక్యాన్ని వినండి. ఈ నాలుగు విషయాలు ఇదిగో ఇంకా చాలా ఉన్నాయి, మన సమయాన్ని బట్టి ఈ నాలుగు చెబుతున్నాను. ఇదిగో దేవుని కటాక్షము, దేవుని అనుగ్రహము, దేవుని కృప మన మీద ఉంటే ఒక మంచి భవిష్యత్తు దేవుడు మనకిస్తాడు. అలా దేవుని కటాక్షం మన మీద ఉండాలని దేవుడు మనల్ని అందరినీ కూడా ఇదిగోనండి పరసంబంధమైన ప్రతి దీవెనలు ఆశీర్వాదములతో మనల్ని దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.